తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక వార్త వచ్చింది, అదేంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. సో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ తెలంగాణ ఉద్యోగ సంఘం సిఎస్ గారికి, ప్రధాన కార్యదర్శి గారికి ఒక లేఖ రాయడం జరిగింది. సో దాంట్లో ఏముందనేది ఒకసారి చూద్దాం మనం. మీ దృష్టికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి డిఏలను విడుదల చేసింది. తెలంగాణ ఉద్యోగులకు కూడా తెలంగాణ ప్రభుత్వం డిఏలను విడుదల చేయాలని ఈ లేఖలోని సారాంశం. ఒకసారి పెండింగ్ డిఏలు ఎన్ని ఉన్నాయనేది కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ జూలై 2022, జనవరి 2023, జూలై 2023, జనవరి 2024, మొత్తం 4 డిఏలు. ప్రతిసారి కూడా 3.64% అంటే 3.64 ఇంటూ 4% అంటే 14.56% ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న డిఏలు. దాంతోపాటుగా ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 4 డిఏలను విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాము. పే రివిజన్ కమిషన్ నివేదిక మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉన్నందున మధ్యంతర ఉపశమనాన్ని 20% వరకు పెంచాలని కూడా అభ్యర్థించారు. సో ఇక్కడ మనకు ఐఆర్ అనేది కూడా 5% ఇచ్చారు కాబట్టి దాన్ని మరో 15% యాడ్ చేసి మొత్తం 20%గా ఇవ్వాలనేది సో వీళ్ళు పెట్టిన రిక్వెస్ట్ లెటర్లో ఉంది. సో పెండింగ్ 4 డిఏలు, అలాగే ఐఆర్ కూడా 20% చేయాలని చెప్పి దీని ఉద్దేశం. చూద్దాం ఒకసారి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, అసలు దీని గురించి ఆలోచిస్తుందా లేదనేది కూడా వెయిట్ చేయాల్సిందే. Thank you, thanks for watching.